దాచేపల్లి మండల కేంద్రంలోని ఆర్అండ్బి బంగ్లాలో పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సామాజిక న్యాయం రాష్ట్ర అధ్యక్షులు సీనియర్ న్యాయవాది వైకే మాట్లాడుతూ పిడుగురాళ్ల పట్టణంలోని జానపాడు రోడ్లో ఉన్న మహాలక్ష్మి కళ్యాణ మండపంలో శనివారం palnadu ప్రజా సదస్సు జరుగుతుందని, దానికి palnadu ప్రాంత ప్రజలంతా సమావేశంలో పాల్గొని సమస్యలపై చర్చించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో పీడీఎం రాష్ట్ర కార్యదర్శి why Venkateswararao, MCPI రాష్ట్ర కమిటీ సభ్యులు అబ్రహం లింకన్, palnadu కార్మిక సంఘాల సమైక్య సభ్యులు Chatla Issaku, chiefs and pulverising committee union అధ్యక్షులు గద్దల వేదమణి, గిడ్డంగుల వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు ముత్యం వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
పిడుగురాళ్లలో మధ్యాహ్నం రెండు గంటల నుండి palnadu ప్రజా సదస్సు నిర్వహించబడుతూ ఉన్నది. ఈ సదస్సుని వివిధ ప్రజా సంఘాలు, దళిత బహుజన సంఘాలు, కార్మిక సంఘాలు మొదలైనటువంటి ప్రజా దృక్పథం కలిగినటువంటి సంఘాలు ఉమ్మడిగా నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ ఈ నిర్వహణలో ప్రధాన ఉద్దేశం ఈ palnadu ప్రాంతంలో అంటే ఒక ఆరు నియోజకవర్గాలు గురజాల, మాచర్ల, సత్తెనపల్లి, పెదకూరపాడు, వినుకొండ, నరసరావుపేట, ఈ ఆరు నియోజకవర్గాల పరిధిలో ఉన్న సుమారు ఇరవై ఐదు మండలాల్లో ఈ ఒక ప్రజాస్వామిక స్వభావం కలిగిన ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయాలనే ఒక సంకల్పంతో ఈ సదస్సు గ్రామీణ ఉద్యమ నిర్మాణం యొక్క ఆవశ్యకత ఉన్నది. అందుకు సంబంధించిన అవకాశాలు కూడా ఈ palnadu ప్రాంతంలో ఉన్నాయి. మిగతా జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఒక ఎత్తు అయితే palnadu ప్రాంతంలో సమస్యల పుట్టగా ఉంది. సమస్యల పుట్టగా ఉన్నటువంటి ప్రాంతంలో ఉద్యమాల నిలయంగా మారే అవకాశాలు కూడా బలంగానే ఉన్నాయి. చైతన్యవంతమైన ప్రజలు, పోరాట అనుభవం కలిగిన ప్రజలు, ఉద్యమాలు ఉన్నాయి. ఇక్కడ బాధాకరం ఏంటంటే అన్ని రాజకీయ పా ఆధిపత్య పార్టీలు ఎవరి పరిపాలనలో ఉన్నా ఒకే రకమైన పరిపాలనని వాళ్ళు ప్రజల మీద అణచివేత పరిపాలనని అందిస్తూ దోపిడీ కొనసాగించారు. వామపక్షాలుగా పేరు పెట్టుకున్న పార్టీలు అవి వామపక్ష పార్టీలుగా కాకుండా రాజీపక్షాలుగా మారిపోయి పాలకవర్గాలతో ఏదో రకమైనటువంటి ఆ అండర్స్టాండింగ్స్తోనే పనిచేయడం తప్ప నిజంగా ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకి భరోసా ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి విశ్వాసం కలిగించే పరిస్థితి లేకుండా పోయింది. బలమైన ప్రజాస్వామిక రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కుల కోసం, వాళ్ళ జీవనం మెరుగుదల కోసం ఒక ఉద్యమ నిర్మాణం చేయాల్సిన దానికోసం ఈ palnadu సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ సదస్సులో రైతులు, కూలీలు, కౌలుదారులు, కార్మికులు, విద్యార్థులు, మేధావులు, అణచవేత గురైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు వీళ్ళందరూ కూడా పాల్గొని తమ తమ సమస్యల్ని అక్కడ వ్యక్తం చేయాలని, అంటే అదొక సమస్యల వ్యక్తీకరణ వేదికగా మార్చుకోమని కోరుతా ఉన్నాం. అది సమస్యలు చెప్పుకొని వెళ్ళకపోవడం కాదు, భవిష్యత్తు కార్యక్రమం ఏం చేయాలని కూడా మాట్లాడుకొని ఒక రూపకల్పన చేసుకొని భవిష్యత్తు కార్యక్రమం రూపొందించుకునే ఒక పోరాట కేంద్రంగా కూడా ఆ వేదికని మార్చుకోవాల్సిందిగా కూడా మేము కోరుతున్నాం. అందుకు అందరూ రావాల్సిందిగా మేము అందరినీ ఆహ్వానిస్తాము.
మండపంలో జరగబోయే palnadu ప్రజా సదస్సుని జయప్రదం చేయాలని palnadu ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా చారిత్రక ప్రసిద్ధిగాంచిన palnaduలో ఈ రోజున చట్టబద్ధ పాలన అనేటువంటిది కనుచూపు మేరలో కనిపించట్లేదు. అధికార పార్టీ చేసేటువంటి ఏదింపులు, దాడులు కార్మికుల మీద అలాగే రైతాంగం మీద రోజు రోజుకి పెచ్చు పెరిగిపోతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు చెప్పే చట్టబద్ధ పాలన అనేటువంటిది అది కాగితాలకే పరిమితం అవుతుంది. కానీ స్వయాన ఎమ్మెల్యేలు తమ అనుచరులని రంగంలో దింపి క్వారీలు కానించి రకరకాల మైనింగ్ అనేటువంటిది చట్ట వ్యతిరేకంగా తరలించబడుతున్న ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అనేటువంటి వాళ్ళు మొత్తం కూడా ఈ రోజున సైలెంట్ అయిపోయారు. అంటే చట్టబద్ధ పాలన అనేటువంటిది కనిపించట్లే. పేద ప్రజలు ఈ రోజున చాలా బాధలు పడుతూ ఉన్నారు. ఈ యొక్క రౌడీ మూకల ఏదింపులకి బలైపోతూ ఉన్నారు. కాబట్టి.